పోస్టులా? జై తెలంగాణ!
ఉద్యమకారుల ఐక్యత!
తీయండి.
జోహార్ తెలంగాణ అమరవీరులకు! జోహార్, జోహార్! జోహార్, జోహార్ తెలంగాణ అమరవీరులకు! జోహార్, జోహార్! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! అన్నారు దేవ్.
వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత! వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత!
మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో. ఏర్పడని, ఏర్పడని, ఏర్పడని.
అది కిందికి పెట్టండి.
పైకి లేపు.
వెయిట్, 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 ఒక్క నిమిషం. జోహార్ తెలంగాణ అమరవీరులకు!
జోహార్, జోహార్! కొంచెం మీరు వెనక జరగాలన్నా.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
మాట్లాడు.
స్టార్టింగ్ మాట్లాడు.
మీరు మాట్లాడండి. మాట్లాడు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమమే లక్ష్యంగా చైతన్యపరుస్తూ తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరగాలని, వారికి అన్యాయం జరిగిందని ఆ సంకల్పం తీసుకొని తెలంగాణ రాష్ట్ర 33 జిల్లాల్లో పర్యటనలో భాగంగా జనగామకు విచ్చేయడమైనది.
హలో.
రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ అన్న గారి నాయకత్వంలో ఈ చైతన్య యాత్ర జరుగుతున్నది. ఈ యాత్రకు మేము స్వాగతం పలుకుతున్నాము. కేసీఆర్ గారిని నమ్ముకొని తిరిగితే చిప్ప చేతికి వచ్చింది ఇప్పటి వరకు. ఇకనైనా ఈ ప్రభుత్వంలో కొన్ని హామీలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఆ అమలు చేయాలని మా ఉద్యమకారుల తరపున అందరం కోరుకుంటున్నాం. ఈ సమావేశాన్ని ఉద్దేశించి సీనన్న గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ ఈనాటి ఉద్యమకారుల చైతన్యయాత్ర జనగామకి వచ్చిన సందర్భంగా ఘనంగా ఆహ్వానించినటువంటి ఆనందన్న గారికి, లాజరన్న గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున జనగామ ఉద్యమకారులందరికీ కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున ధన్యవాదాలు తెలుస్తున్నాం. మిత్రులారా, ఈ చైతన్య యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మేము గెలిస్తే ఉద్యమకారులకి 250 గజాల ఇంటి స్థలం ఇస్తాం, అదేవిధంగా పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం. కేసీఆర్ చేసినట్టు కాకుండా, కేసీఆర్ విస్మరించినట్టు ఉద్యమకారులు విస్మరించకుండా మా ప్రభుత్వం వస్తే ఉద్యమకారుల గురించి ఆలోచిస్తాం, ఉద్యమకారులకి పెద్ద పీట వేస్తామని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ హామీ రావటంలో కూడా మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం గత 5 సంవత్సరాలుగా చేస్తున్న కృషి ఫలితంగానే కాంగ్రెస్ పార్టీ హామీలు పెట్టడం జరిగింది. అయితే మన త్యాగాలతో, మన పోరాటాలతో వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మనల్ని కేసీఆర్ గత 10 సంవత్సరాలు ఎప్పుడు కూడా గుర్తించలే. కేసీఆర్ని ఉద్యమ నాయకుడిగా మనందరం గౌరవించినాం. ఆయన నాయకత్వంలో మనందరం కూడా తెలంగాణ ఉద్యమం చేసినాం. ఆయన్ని ముఖ్యమంత్రి చేసింది కూడా మనమే. కానీ దురదృష్టం ఏంటంటే మనల్నే మర్చిపోయాడు. కాబట్టి పునాదిగా ఉన్నటువంటి ఉద్యమకారులనే ఆయన మర్చిపోబట్టే ఓటమి చెందడం జరిగింది. అయితే ఈ యొక్క చైతన్య యాత్రని మేము గత నెలలో మొదలుపెట్టినాం. గ్రేటర్ హైదరాబాద్లో అయిపోయింది, అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డిలో అయిపోయింది. ఉత్తర తెలంగాణ ముగించుకొని నిన్న మన దక్షిణ తెలంగాణని ప్రారంభించడం జరిగింది. నిన్న ఉదయం ఉమ్మడి నల్గొండ, ఖమ్మం చూసుకొని, ఉమ్మడి వరంగల్ చూసుకొని మన దగ్గర రావడం జరిగింది. క్షమించాలి, ఎందుకంటే మీరు 4 గంటల నుంచి వెయిట్ చేస్తున్నట్టు మాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇక అన్ని జిల్లాల్లో కవర్ చేసుకునేసరికి ఇదే విధంగా ఎక్కడ పోయినా 4-5 గంటలు లేట్ అయినా కానీ వందలాది మంది ఉద్యమకారులు ఉన్నారు. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చిండు, అదేవిధంగా మహిళలకు ఇచ్చిన హామీని నెరవేర్చిండు, మిగతా హామీలు నెరవేర్చిండు. ఉద్యమకారులకు ఇచ్చిన హామీని కూడా రేవంత్ రెడ్డి గారు వెంటనే నెరవేర్చాలని, హామీపై స్పష్టమైన ప్రకటన చేయాలని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయడం కోసమే ఈ యొక్క చైతన్య యాత్ర చేస్తున్నాం. ఈరోజు జనగామ అంటేనే పోరాటాల గడ్డ. ఇక్కడ అనేక మంది సాయుధ రైతాంగ పోరాటం కానీ, తెలంగాణ ఉద్యమం కానీ, చాకలి ఐలమ్మ గారి లాంటి వీర నారీమణుల పురిటిగడ్డ ఏంటంటే మన జనగామ. మన జనగామ ఉద్యమకారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ ఉద్యమకారుడికి కూడా అన్యాయం జరగకుండా నిజమైన ప్రతి ఉద్యమకారుడికి సంక్షేమ ఫలాల్లో వాటా దక్కడం కోసమే మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుంది. ఈరోజు మీరందరూ కూడా ఏ పార్టీలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా మన ఉద్యమకారుల ఫోరంలో భాగస్వాములు కండి. మాకు పార్టీలతో సంబంధం లేదు. మీరు టీఆర్ఎస్లు ఉన్నా ఆ రోజు ఉద్యమం చేస్తే మీరు ఉద్యమకారులే. కాంగ్రెస్ పార్టీలు ఉన్నా, బీజేపీలు ఉన్నా, అదేవిధంగా ఏ పార్టీలో ఉన్నా కానీ మన అందరం కూడా ఒకటే కుటుంబం, ఉద్యమకారుల కుటుంబం. కాబట్టి అందరం కూడా ఉద్యమకారుల ఫోరం వేదిక ద్వారా మన అందరం గొంతెత్తుదాం, మనకిచ్చిన హామీలను సాధించుకుందాం. మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నాం, త్వరలోనే రేవంత్ రెడ్డి గారు కూడా మనకిచ్చే హామీల మీద స్పష్టమైన ప్రకటన కూడా రాబోతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నిజమైన ఉద్యమకారుడికి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఫలాలు అందటం కోసం మన ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుంది. మన జనగామ జిల్లాలో కూడా ఉద్యమకారుల ఫోరాన్ని బలోపేతం చేయండి. నిజమైన ఉద్యమకారులందరూ కూడా ముందుకొచ్చి మన దాంట్లో భాగస్వాములు తీసుకోండి. తప్పకుండా సెప్టెంబర్ 27వ తారీఖున మన ఉద్యమకారులకి ఘన సన్మాన కార్యక్రమం పెట్టడం జరిగింది. హైదరాబాద్ మనకి ఇక్కడి దగ్గరే కాబట్టి ఈ జనగామ ప్రాంతానికి సంబంధించిన ఉద్యమకారులందరూ కూడా పెద్ద ఎత్తున తరలిరావాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి లేట్ అయినందుకు క్షమించాలని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు.
ఉద్యమకారుల ఐక్యత! ఉద్యమకారుల ఐక్యత! జై తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ.
ఉద్యమకారుల ఫోరం తరపున ఈరోజు జనగామ జిల్లాకు వచ్చిన రాష్ట్ర కమిటీ అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారు, అలాగే మహిళా కమిటీ వాళ్ళు వచ్చిన మిగతా నాయకులు నాయకురాళ్ళకి ఉద్యమ నమస్కారాలు.
సురేంద్రన్న, సురేంద్రన్న ఇక్కడ ఇది నియమ పత్రంలాగా ఇస్తాం, మీకు ఫోటో తీసుకోండి. తర్వాత నేను చదువుతాను. ఫస్ట్ చదివిన తర్వాత నెక్స్ట్
జనగామ జిల్లా నుండి మేము లేట్ అయినా ఇంతసేపు ఓపికతోటి మా కోసం ఎదురు చూసినటువంటి అక్కలకు అన్నలకు ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక్కడ మన రాష్ట్ర ప్రధాన కమిటీ ఒకటి అడగ కమిటీ వేసుకుంటాను. అయితే మిత్రులారా, ఈ సందర్భంగా మన జనగామ జిల్లాకి ఒక కమిటీని మన అడ కమిటీ లాగా అనౌన్స్ చేసుకుందాం అనుకుంటాం. ఈ యొక్క సెప్టెంబర్ 17 తర్వాత అది పర్మనెంట్ కమిటీగా మారుతుంది. సెప్టెంబర్ తర్వాత ఇస్తాం. అప్పటి వరకు అయితే మనము ఇది అడ కమిటీ లాగా వేసుకొని ఇంకా ఎవరైనా ఉద్యమకారులు దీంట్లో భాగస్వాములు అయ్యే వాళ్ళు ఉంటే రండి తప్పకుండా. కాబట్టి ఇది మరి మీరందరూ ఆమోదం తెలిపితే మన పేర్లు అనౌన్స్ చేస్తాం. మన జనగామ జిల్లా కన్వీనర్గా తిప్పారపు ఆనందం గారు, అదేవిధంగా చేయలేపండి కొంచెం
దండం పెట్టు, దండం పెట్టు, చేయలేవాడు.
చేయలేవాడు.
ఓకే కదా అందరికీ.
ఓకే ఓకే.
ఓకే,
అదేవిధంగా కోకన్వీనర్స్గా ఎండి అన్వర్ గారు చేయలేపండి అన్న, రైట్.
అన్వర్ భాయ్.
అదేవిధంగా బూడుగుల నర్సింహులు గారు,
రైట్ రైట్.
అదేవిధంగా అన్న నీలా రమేష్ గారు, రాజు గారు, అదేవిధంగా మన జనగామ పట్టణ కన్వీనర్గా గుజ్జుగా రాజు గారు, ఓకే. కోకనర్స్గా బూరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఓకే ఓకే. మేకల మహేష్ గారు, అదేవిధంగా మహిళా విభాగం గడ్డం కవిత గారు, Okay okay.
మేకల మహేష్. పోయిందన్నా, పోయింది.
అదేవిధంగా దామెర మల్లికాంబ గారు, మద్దోజు గంగాభవాని గారు, రైట్ రైట్ మేడం, మేడా గంగ గారు, దూసరి జ్యోతి గారు.
గంగబాబు. జ్యోతి.
అదేవిధంగా ఇంకెవరైనా సీనియర్ ఉద్యమకారులు ఉంటే వాళ్ళు భాగస్వాములు కండి.
100%.
పనిచేసే వాళ్ళు దయచేసి మనం తెలంగాణ ఉద్యమంలో మన పనులన్నీ వదులుకొని పనిచేసినాం, అట్లా అవసరం లేదు. మీరు ఏం లేదు, వారానికి ఒక 2 గంటలు ఇవ్వండి అంతే. మాకు ఆదివారం మీ ఖాళీ సమయంలో మీ పని చేసుకుంటాం. ఆదివారం ఒక 2 గంటలు ఇస్తే చాలు మాకు. రోజు ఒక 5 నిమిషాలు సోషల్ మీడియాలో మన కార్యక్రమాలు ఫార్వర్డ్ చేయండి. ఈ జనగామ TUF ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయండి. నిజమైన ఉద్యమకారులు ఎవరున్నా ఏ పార్టీలు ఉన్నా దయచేసి వర్గాలు మాత్రం ఇప్పుడు రానివ్వకండి. ఎందుకంటే మాకు ఎక్కువ మంది అయ్యేసరికి అన్ని లొల్లీలు అవుతున్నాయి. అట్లా కాకుండా మనం ఇది ఉద్యమకారుని కలవడం కోసం. ఇప్పుడు ఇంకో ఏం ప్రాబ్లం అయిందంటే నా మీద 100 కేసులు ఉన్నాయి, ఆయన మీద కేసులు ఏమున్నాయి, ఆయన నాకంటే పెద్ద ఉద్యమకారుడు కాదు, ఆయన ఎట్లా నాయకుడు, అట్లా కాదు. ఇవాళ మనం కొట్లాడేది ఎవరి కోసం? ఉద్యమకారుల కోసం. మరి 100 కేసులు ఉన్నాయనికే మొదటి లాభం వస్తుంది. కానీ ఈరోజు ఏమైందంటే చాలామంది రాకుండా మేము చాలా పెద్ద ఉద్యమకారులు మా కోసం అని వచ్చి అడుగుతున్నారు. మరి పెద్ద ఉద్యమకారులు ఉన్నప్పుడు వాళ్ళే ముందు వచ్చి పోరాటం చేయాలి. కాబట్టి ఎవరైనా కానీ ఇది కలపడం కోసం, అందరం ముందుకు వెళ్ళటం కోసం, ఐక్యత కోసం మనం చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా చిన్న చిన్న సమస్యలు సృష్టించినా కానీ అందరినీ కలుపుకపోవాలి. మన ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా కలుపుకపోవాలి. ఎవరున్నా ఏ పార్టీ ఉన్నా, ఒకవేళ మీరు ఏదైనా పార్టీలు ఉన్నా కేవలం మీ పార్టీలు తీసుకుంటే మాత్రం బాగోదు. లేదు మా యొక్క కులపోలే తీసుకుంటామని కూడా తప్పు. దీంట్లో కులరహితంగా, మతాల రహితంగా, పార్టీ రహితంగా అందరం కలిసి పనిచేసుకోవడం కోసం ఉద్యమకాల ఫోరం ఉన్నది. రేపు రాబోయే రోజుల్లో మనకిచ్చినటువంటి అంశాలని మనం సాధించుకోవడం కోసం మన ఫోరం పనిచేస్తుంది. Thank you.
జై తెలంగాణ.
ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి.
చేపెట్టండి.
Okay okay, thank you, thank you, thank you, thank you.
వాళ్ళందరూ
Photo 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 తీయరా, మనోళ్ళు ఫోటో తీయరా.
కానీ కానివ్వండి, కానివ్వండి.
రామా చాలు. అరే
మేడం పట్టుకోండి, పట్టుకోండి.
నాయకులకు అంటే 30 ఈ ఉద్యమకారులకు
నిలబడండి, ఇటు ఇద్దరు అటు ఇద్దరు.
వాళ్ళ ఐక్యత గురించి, అదేవిధంగా ఉద్యమంలో ఎంతో ఉద్యమకారులు తమ జీవితాలను కూడా అర్పించి వాళ్ళు అన్ని విధాలుగా కోల్పోయి వాళ్ళకు ఉద్యమకారులకు అన్నిటి పరంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క TUF రాష్ట్ర అధ్యక్షులు సీనన్న ఆధ్వర్యంలో 33 జిల్లాల పర్యటన జరుగుతుంది.
ఏడు అయ్యా ఎండని డ్యూటీ.
అందులో భాగంగా ఈరోజు మా జనగామకు జిల్లాకి విచ్చేసిన వారి బృందానికి మన జనగామ జిల్లా ఉద్యమకారుల ద్వారా మేము స్వాగతం తెలుపుతున్నాము. ముఖ్యంగా తెలుసు, ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో భాగంలో ఎంతోమంది విద్యార్థులతో పాటు కుల సంఘాలు, వివిధ సంఘాలు ప్రతి ఒక్కరు తమ వంతుగా ఈ యొక్క పాత్రను నిర్వహించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. అందులో ముఖ్యంగా అంటే ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో పేద మధ్యతరగతి వాళ్ళు కూడా చాలామంది పాల్గొనడం జరిగింది. కానీ ఈ ఉద్యమంలో కోల్పోయిన వాళ్ళు కూడా పేద మధ్యతరగతి వాళ్ళే. ముఖ్యంగా విద్యార్థులు, యువకులు చాలా నష్టపోయారు. ఎందుకంటే వారిపై కేసులు ఉండడం వల్ల వాళ్ళు ఎటువంటి జాబ్లకు అర్హులు కాలేకపోతున్నారు. అదేవిధంగా పేద మధ్యతరగతి వాళ్ళు కూడా ఉదాహరణ చూసుకుంటే ఉద్యమకారులలో చాలామందికి వాళ్ళకు నివసించడానికి ఇల్లు కూడా లేని పరిస్థితిలో ఉన్నారు. ఇంకోటి వాళ్ళకు జాబులు లేని పరిస్థితిలో ఉన్నాయి. అంటే ప్రైవేట్ జాబులు చేస్తున్నా కూడా వాళ్ళ యొక్క నిత్య సరుకులు కావచ్చు, ఇంటి కిరాయి కావచ్చు, ఈ విధంగా ఎన్నో వాళ్ళ కష్టాలు ఉన్నాయి. గత ప్రభుత్వాలు ఈ ఉద్యమకారులను పట్టించుకోలేదు. కానీ ఈ ప్రభుత్వమైనా కొన్ని వాళ్ళ యొక్క హామీలు నెరవేరుస్తా అని కొన్ని అంటే వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో కొన్ని పథకాలు అమలు చేస్తా అని ఒక చెప్పడం జరిగింది. కావున ఈ TUF నుంచి కూడా అంటే వాళ్ళ యొక్క ఉద్యమకారులకు మాకు మద్దతుగా అది ఎంతో చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా గురించి పోరాటం చేయడానికి కూడా ఒక సంస్థ ఉందని మేము ఎంతో సంతోషపడుతున్నాం అన్నగారు. కానీ మా ఉద్దేశం ఏంటంటే మిగతా వాళ్ళ లెక్క మళ్ళా ఏదో అది కాకుండా అంటే మధ్యలో ఆగం చేయకుండా ఇది అందరూ అంటే ప్రతి ఒక్క ఉద్యమకారుల హక్కులను సాధించే వరకు కూడా మీరు మాతో ఉండండి, మేము మీతో ఉంటామని ఖచ్చితంగా అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా మేము ప్రాణాలకు తెగించినామో ఇప్పుడు మా హక్కుల గురించి, మన హక్కుల గురించి పోరాడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మేము జనగామ జిల్లా ఉద్యమకారుల నుండి మేము తెలియజేస్తున్నామన్నా. మీరు ఏ పిలిపిచ్చినా మేము సిద్ధంగా ఉంటాము. కానీ మీరు కూడా మాకు అండగా ఉండాలని మేము కోరుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఉద్యమకారులు నిరుపేద ఉద్యమకారులు చాలామంది ఉన్నారన్న, అది మీరు గ్రహించండి. ఫస్ట్ ఉద్యమకారులకు ఆ యొక్క ఇండ్ల స్థలాలు కావచ్చు, ఏదున్నా ఫస్ట్ అది ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళు నివసించడానికి ఒక ఇల్లు ఉంటుందని మేము విన్నపించుకుంటున్నామన్న. సీనన్న, ఇదొక్కటి మన సీఎం రేవంత్ అన్న దగ్గర ఈ యొక్క ఖచ్చితంగా ఈ యొక్క కొన్ని విషయాలు మీరు చర్చించి ఉద్యమకారులకు త్వరగా, అతి త్వరలో దసరా కానుకగా ఈ యొక్క ఉద్యమకారుల మేనిఫెస్టోలు విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you అన్న, thank you.
జై Telangana.
జై తెలంగాణ.
అందరికీ తెలంగాణ ఉద్యమ అభివందనలు. మనము ఎన్నేళ్ల నుండి తెలంగాణ రావాలని ప్రతి ఒక్కరూ కులము, మతము, పేద, ధనికాని చూడకుండా తెలంగాణ కోసం చాలామంది కష్టపడ్డాము, తెలంగాణ తెచ్చినాము. కానీ తెలంగాణ నిజమైన తెలంగాణ ఉద్యమకారులకు ఇంతవరకు న్యాయం జరగలేదు. ప్రతి ఒక్కరికి కనీసం ఇప్పుడన్నా ఏ పిలుపు ఇచ్చినా మేము ఆ సీనన్నతోని ముందుంటాము. ఏ రాత్రి ఇది చెయ్యండి అని అంటే ముందుంటామన్న. ఇప్పుడు 20 ఇయర్స్, 24 ఇయర్స్ నుండి నేను సొంత ఇల్లు లేకుండా కూడా నేను ప్రతి ఒక్క ఉద్యమంలో పాల్గొంటున్నా. ఇప్పుడు కూడా మీరు మాకు ఈ పిలుపునిస్తే మేము ఎప్పుడైనా మీతో ఉంటాం. మీరు మాకు కూడా సపోర్ట్ ఉండి కనీసం ఈ గవర్నమెంట్లోనన్నా మాకు కొద్దిగానన్నా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా. మీరు ఇక్కడ నుండి విరమించుకోకుండా ప్రతి కష్టం వెనుక మా వెనుక ఉండాలన్నా, మీరు మాకు సపోర్ట్ ఉండాలన్నా. మాకు ఎవ్వరు సపోర్ట్ లేదు, చాలా మంది పేదలే ఉన్నారు. మేము అందరికీ న్యాయం జరిగింది కానీ నిజమైన ఉద్యమకారులకు న్యాయం జరగలే. ఇప్పుడు ఎంతమంది ఉన్నాము కానీ ఎవ్వరు కరెక్ట్గా న్యాయం జరగలేదు. చాలా మంది పేదోళ్ళు ఉన్నారన్న. అందరికీ మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నా. ఇప్పటికైనా మీరు 33 జిల్లాలు తిరిగి మా దగ్గరకు వచ్చినందుకు చాలా thanks అన్న. కనీసం ఇప్పుడు మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా. జై తెలంగాణ.
అన్న, ఇక్కడి నుంచి వెళ్ళి చౌరస్తా వరకు మేము బైక్ల మీద వస్తాం.
బైక్ల మీద వస్తున్నాం.
ఆడ అంబేద్కర్ స్టాచ్యూ ఉంటదన్న, ఆడ ధర్నా వేసినాక
రాజు
దానికి దండేసి.
ఆడ వీలుంటే ఆడ ఒక పోస్టర్స్ తోని ఒక ఫోటో ఆడ పెట్టుకుందాం.
Right right okay okay.
ఓకేనన్న?
ఆడ అయితే ఇక్కడ అవునవును. అన్న స్లోగా కొన్ని.
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
తెలంగాణ
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
Poster, poster.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! ఉద్యమకారుల ఐక్యత! ఉద్యమకారుల ఐక్యత! ఉద్యమకారుల ఐక్యత!
సెల్ బంద్ అయింది మీది.
వర్ధిల్లాలి డాక్టర్ సీమా శ్రీనివాసన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
సీనన్న సంఘర్ష్ కరో! సీనన్న సంఘర్ష్ కరో! సీనన్న సంఘర్ష్ కరో! సీనన్న సంఘర్ష్ కరో!
జై తెలంగాణ!
हम तुम्हारे साथ हैं। सीनन्ना संघर्ष करेंगे, हम तुम्हारे साथ हैं। सीनन्ना संघर्ष करो! सीनन्ना संघर्ष करो! सीनन्ना संघर्ष करो! వర్ధిల్లాలి డాక్టర్ సీమా శ్రీనివాసన్న గారి నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత! తెలంగాణ ఉద్యమకారుల
ఆశయాలను జై తెలంగాణ, జై తెలంగాణ, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ,
సీనన్న संघर्ष करो, हम అంటే సరిపోదు వాయిస్. సీనన్న संघर्ष करो, हम तुम्हारा साथ है। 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 వర్ధిల్లాలి డాక్టర్ సీమా శ్రీనివాసన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి డాక్టర్ సీమా శ్రీనివాసన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత. వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. జై తెలంగాణ.
నమస్తే మిత్రులారా, జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై తెలంగాణ. Thank you.